Hi friends, welcome to Madhavi Allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో చేసిందంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసంటే subscribe, like, comment please friends. First నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియో అనేది అర్థమవుతుంది. ఇక్కడ వీడియోలోకి వెళ్ళామంటే ఇక్కడ డబ్బాలు ఏందండి చూపిస్తాను అనుకుంటున్నారా? అప్పుడైతే కన్నా మా పెద్దల కాలం అప్పుడు మా అమ్మ కానీ జేజమ్మ కానీ ఇలాంటి అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే కన్నా, సద్ది అంటే మేము పొలానికి వెళ్తాం కదా, పనికి వెళ్తే ఇప్పుడు సద్దిలో చారు కానీ మజ్జిగ కానీ ఇంకా పప్పు కానీ ఏదన్నా కానీ ఫ్రెండ్స్ మామూలుగా గుడ్డాలు కట్టుకొని దాంట్లో కవర్లలో పెట్టుకొని తీసుకొని వెళ్తాండ్రి. ఇప్పుడు ఏంటంటే కన్నా చాలామంది అన్నం భంగం అవుతుంది, అన్నీ కలిపి తెచ్చారని చెప్పేసి చిన్న చిన్న బాక్సులు కొనుక్కొని పోతారు కదా. నేను ఇంతవరకు పనికి వెళ్ళింది లేదు. అప్పుడు అమ్మ వాళ్ళతో వెళ్ళేపాటు అయితే కన్నా వాళ్ళు ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న కవర్లో వేసుకోపోతారు. ఇక్కడ ఏంటంటే కన్నా చూడండి ఎంత బాగున్నాయి కదా కుంకుమ వర్ణాలు, నాకు భలే నచ్చినాయి ఫ్రెండ్స్. కానీ ఇటేంటంటే కొద్ది రోజులు కూడా ఉండవు అనమాట. అవి తీసుకుంటే పెద్దవి తీసుకోవాలనిపించింది, చిన్నవి బాగాలేవు. ఇవి స్వామి దగ్గర ప్రసాదం పెట్టిన మనం పళ్ళెం తెచ్చాం కదా, దానిలో అవి పెట్టినారనమాట. సబ్బు ఇనుప పెళ్ళాలంట, అవి ఇష్టం లేదనమాట, తీసుకోలేదు. చూసినాను కానీ నచ్చలేదు. ఇంకా దేవుని కాడ చిన్న చిన్నవి ఇలాంటివి మామూలుగా నీళ్ళు పెట్టి ప్రసాదాలు, టెంకాయ నీళ్ళు అలాంటివి పోసుకోవడానికి అనమాట అవి. కానీ చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్, నాకేదో పెద్దవి తీసుకోవాలని పడింది, కానీ చిన్న చిన్నవి నాకు నచ్చలేదనమాట, అందుకే తీసుకోలేదు అవి. ఇక్కడ దేవునికి సంబంధించినవి, ఇంక ఇక్కడ చిన్నపిల్లలవి కమాక్షులు, పెన్సిల్ అంటే ఇవంటే అవి అంటే ఉన్నాయి. ఇంక ఇక్కడికి వచ్చే కన్నా నా రాక్షసికి, నా బిడ్డకి పక్క పిన్నిసులు, పప్పీలు ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ తీసుకోవాలనిపించేది, కానీ నా కూతురు ఉన్నియదు ఫ్రెండ్స్, ఏం చేయాలి? ఇంకా ఇవి పెద్దవి పక్క ఉన్నాయి కదా, అవి తీసుకోవాలని పడింది, కానీ అవి ఒక్కరోజే, రెండో రోజు అస్సలు ఉండవు. పెట్టినాక అర్ధగంట సేపే ఆ ముచ్చట చూసుకోవాలి ఆమెను. ఇంకా తర్వాత ఏం చేస్తుందంటే అన్నీ తీసుకుపోయి చెత్త కుప్పలు వేచాలి. ఈ రెండు ఒకటే కలర్ ఉంటాయి అనుకుంటే లేవు ఫ్రెండ్స్. ఆ రెండు అయితే నచ్చినాయి, అందుకు తీసేసుకున్నాను, బాగున్నాయి కదా అని చెప్పేసి. ఇంకా మా తిన్నాలు వచ్చాయి కదా, ఎన్నెన్ని తీసుకుంటానో, ఎన్ని తీసుకున్నా కూడా నా అస్సలు ఆ పాప ఉన్నియ్యదనమాట. నాకు నచ్చినది కింద పడిపోయిందని మళ్ళీ కిందికి తీసుకొని అవి రెండు బాక్సులు నాకు అన్నంలోకి అనమాట, సర్ది కట్టుకుపోవడానికి. ఎప్పుడన్నా చారు ఆ మజ్జిగ పోసుకొని పోవాలంటే చాలా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. కవర్లలో పోసుకుపోతే అన్నానికి వేడికి ఒక్కొక్కసారి పగిలిపోయి అట్లనే కారిపోతాయి. అట్లనే తినాలంటే కానీ అన్నం చప్పగా సవ్వగా ఉంటుందని చెప్పేసి నేను ఆ చిన్న బాక్సులు తీసుకున్నా. ఇంక ఇక్కడికి వచ్చే కానీ స్టిక్కర్లు ఫ్రెండ్స్, నచ్చిన స్టిక్కర్లు ఉన్నాయి ఉన్నాయి నాకైతే తీసుకోవాలని పడింది, కానీ నాకు తగ్గ నచ్చిన లేవు. చాలా బాగున్నాయి కానీ నాకు నచ్చలే ఎందుకో. మళ్ళీ నచ్చినట్టు తీసుకోవాలంటారు కదా, మన ఆడవాళ్ళు ఎట్లుంటారంటే ఎన్ని చీరలన్నా తీసుకోండి, ఎన్ని నగలన్నా, ఎన్ని స్టిక్కర్లన్నా, ఎన్ని మేకప్లు తీసుకున్నా కూడా మనకు కళ్ళు చాలా అనుకుంటాను.
ఫ్రెండ్స్. ఎన్ని తీసుకున్నా తీసుకో, ఖచ్చితంగా ఇది తీసుకోవాలి. ఇంకా చిన్నపిల్లలు కదా, చెవుల పుల్లలు తీసుకోవాలని చాలా రోజులు అయిపోయినాయి. కానీ బాక్స్ మటుకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇలా గుర్తులు వచ్చేసి ఇలాంటి బాక్సులలో ఫస్ట్ టైం అనమాట నేను ఇప్పుడే చూడడం. ఇక్కడ పది రూపాయల షాపులు అంటారు కానీ అప్పట్లో ఉన్నాయి పది రూపాయల షాపులు, ఇప్పుడైతే కానీ అన్నీ పదహైదు ఇరవై అట్లా ఉన్నాయి. నా చిన్న కొడుకు పెద్ద కొడుకు అద్దాలు తీసుకోవాలని పడింది. ఆల్రెడీ ఉన్నాయి కదా అందుకు ఆలోచించినాను మళ్ళీ వద్దని చెప్పేసి. ఇంకా ఇక్కడ ఉన్నాయి కదా నేర్పాలిసా గో, నేను ఆ భాషలో అయితే గోర్ల పెయింట్ అంటాను కదా, ఇవైతే కానీ అన్ని కలర్స్ కలర్స్ అస్సలు నచ్చలేదు ఇవి. నాకు ఓన్లీ నచ్చేది ఏంటంటే నర్సింగ్ కలర్ ఒక్కటి బాగుంటుంది. ఆ నర్సింగ్ కలర్ కోసం వెతకలాడుతుంటే అద్దా చిక్కేసింది ఫ్రెండ్స్, నా నచ్చిన కలర్ అనమాట. అది తీర్చుకున్నా తీసేసుకున్నాం. రెండు బాక్సులు, ఒక చెవుల పుల్లలు, ఒక గోర్ల పెంటు, నా బిడ్డకు వచ్చేసి చిన్నవి పూతల మాదిరి ఉంటాయి కదా నైస్గా పప్పీలు అనమాట అవి. ఏదో మీ ఇంగ్లీష్ వాళ్ళు చాలా బాగా చెప్పుకుంటారు కదా, నేనైతే అట్లా చెప్పుకోలేను అనమాట. ఎక్కువ నేటివి ఉన్నాయి ఇక్కడైతే కన్నా. నా కూతురికైతే కన్నా ఆ రెండు తీసుకున్నాం. మళ్ళీ రాచేసికి మామూలుగా ఇడప్పుడు బడికోకుంటే బడికోతే కన్నా రిబ్బన్లు కట్టి పంపించాను, బడికి వెళ్ళకుంటే కన్నా స్టిక్కర్లు అవి రబ్బర్ బ్యాండ్లు కడదాం. ఇక్కడ ఏంటంటే ఆ బ్రష్లు ఎందుకు చూచాను అంటే మామూలుగా నేను సర్వీసింగ్ చేస్తాను కదా, ఆ సర్వీసింగ్ చేసేటప్పుడు టైర్లు బాగా బ్లాక్ కలర్ రావాలని చెప్పేసి మేము బ్రష్లు వాడతాం అనమాట. ఈ బ్రష్లు కొద్ది రోజులే అనమాట, రెండు రోజులు మూడు రోజులకే భంగం అయిపోతున్నాయి. అందుకు బ్రష్లు బాగా చెక్కవి అయితే కన్నా బాగుంటాయి ఫ్రెండ్స్, చెక్కవి లేవు అన్నీ ప్లాస్టిక్ అనమాట. ఇక్కడ ఇంక ఇక్కడికి వచ్చే కన్నా బోకులు రుద్దుకునే పే బ్రష్లు ఇనపవి అనమాట. అవి తీసుకోకూడదు అనుకున్నాను కానీ మామూలుగా మసిసేర ఉంది కదా నాకు ఒకటి, వీళ్ళకి నీళ్ళు కాంచిపోయడానికి అని చెప్పేసి అది ఒక్కటి తీసుకున్నాను. ఎప్పుడు చూసినా స్టిక్కర్ల కాడికే ఓ బుద్ధి అవుతుంది, కానీ స్టిక్కర్లు మచ్చగా ఉన్నాయి, అవి ఎలా పెట్టుకున్నాక తీసుకోవచ్చులేమని. ఇంక ఇక్కడ కత్తెరలు చాకులు ఉన్నాయి ఫ్రెండ్స్. మా పిల్లలకి ఏంటంటే కన్నా బ్రష్లు అయిపోయినాయి, బ్రష్లు తీసుకుందామని చెప్తే అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. మా చిన్నోడు చిన్న పిల్లోడైనా వానికి నాకు పెద్ద బ్రష్ కావాలంటాడు. అందుకే మా చిన్నోనికి, చంద్రమ్మకి, నిరంజన్కి ముగ్గురికి ఒకటే కలరు ఒకే సైజు తీసుకున్నా. అవి పొద్దున పెన్సిల్తో వాళ్ళ పేర్లు రాయాలన్నమాట, పేర్లు రాస్తే బాగా గుర్తుంటాయి. ఇంకా అక్కడ కలర్ గుండ్లు, పేల దుయ్యాన్లు నానా ఆగే ఉన్నాయి. మనం ఉండే రెండు కళ్ళు చాలా అనుకోండి, ఎన్ని తీసుకున్నా కూడా మనకు తనివి తీరదన్నమాట. నాకలా ఫ్రెండ్స్ ఒకరితో నాకు పోటీ వద్దు, ఎవరు ఎన్ని ఆశలు పెట్టుకుంటారో. నా ఆశ ఏంటంటే కన్నా ఒళ్ళ తప్పితే కన్నా రకానికి ఒకటి రకానికి ఒకటి అంటే డబ్బులు లేక సరిపోయింది, కానీ డబ్బులు ఉంటే కన్నా ఖచ్చితంగా కానొచ్చిన వచ్చు వల్ల కొనాలనిపించాది. ఆశ ఎక్కువ ఆవేశం తక్కువ అనమాట అయిపోయింది. ఇక్కడ చిన్న చిన్న ఎప్పుడైనా తలకు స్నానం చేసినప్పుడు ఆ పప్పీలు అనేది కొన్ని ఎంటికలు తీసి అలా పప్పి పెట్టినామనుకో, అలా వదిలేసినామంటే చాలా బాగుంటాయి కదా అని తీసుకుందాం అనుకున్నాం. కానీ పోయినసారి తీసుకున్నాను అవి కూడా. ఇంకా ఈ రెండు రబ్బర్ బ్యాండ్లు ఎందుకంటే పూతలు రెండు జడలు వేసినాను అనుకో ఎప్పుడన్నా, రెండు ఒకటే కలర్ ఉండాలని చెప్పేసి నా కూతురికి రెండు తీసుకున్నాను. ఇంకా ఈ ప్లక్కర్లు కూడా ఆమెకు తలకు స్నానం చేసినప్పుడు ఒకవేళ ఒక జడ వేసినప్పుడు అలా బాగుంటాయని చెప్పేసి ట్రై చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడు చాలామంది పిల్లలు ఇట్లనే పెట్టుకుంటున్నారు కదా, అదొకటి అదొకటి తీసుకున్నాను. ఇవి మామూలుగా పూతల మాదిరి ఉన్నాయి, పప్పీల ఫ్యాషన్గా బాగా కొత్తగా అనిపించింది, అది ఒకటి తీసుకున్నాను. అన్నీ నీ కూతురికే అనుకుంటున్నారు కదా, ఏం చేస్తావు ఫ్రెండ్స్, ఉండేది ఒక కూతురు కదా, తనకు పెట్టాలనే ఒక ఆశ. ఇదిగో ఇక్కడైతే కన్నా నా కోసమని చీర పిన్నలు తీసుకుందాం అనుకున్నా. అన్ని మువ్వలు వచ్చినాయి ఫ్రెండ్స్, అవి గలగల గలగల అని మోగుతున్నాయి. నాకు గలగల అనేది పెట్టుకోవడం ఇష్టం లేదనమాట. మామూలుగా గజ్జలు కూడా నేను మువ్వలు తీసుకోను, మామూలుగా సాదాటివి ఏం నాకు నచ్చలే, అందుకే అది తీసుకోలే. చున్నీకేమో అందరికీ నచ్చుతాయి, నా మెంటల్ అంతే, నాకు నచ్చలే అనమాట గజ్జలు గలగల అంటుంటాయని చెప్పేసి. ఇంకా అవి పక్కన పెట్టేసి కానీ ఎన్ని చూసినా నచ్చవులే పిచ్చిదానా పక్కన పెట్టా అని నన్ను నేనే తిట్టుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చే కన్నా మా పినీసులు, లబ్బర్లు ఇంక ఇవి తీసుకున్నాను. అన్నీ మా కూతురు కోసమే. ఏం చేస్తావు, ఒకగానొక బిడ్డ కదా. ఇక్కడ గోట్లు చూసినాను ఫ్రెండ్స్, ఆమె సైజు ఏంటంటే కన్నా నాకు తెలుసు ఆమె సైజు, కానీ రాచేసి ఎన్ని పెట్టినా కూడా గోట్లు కానీ గాజులు కానీ ఏది ఉన్నియదు, అందుకే తీసుకోలేదు నేను ఆమెకు. ఉన్నాయి బీరువాకి ఒక డబ్బాకు ఉన్నాయి, చూపిస్తాను ఒకరోజు ఎన్నున్నాయో ఆమె వచ్చువులన్నీ. ఇంకా అదిగో చూసినారు కదా, నా బుట్ట నిండిపోయిందనమాట. అవి ఒకటి అదొకటి తీసేస్ తీసేసుకున్నాను. ఇంకా తిరునాళ్ళు వచ్చింది ఫ్రెండ్స్, ఇంకా ఎన్ని తీసుకోవాలన్నా ఈమెకు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు నా షాపింగ్ వీడియో చూసినారు కదా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.